కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం మధ్యలో మీరు దూరారు పెద్దదిగా ఆలోచించండి రా ఐదు వందల అంట నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా అబ్బాతో చెప్తున్నాడు నాకు నమ్మకం లేదు నేను అబ్బా స్మార్ట్ నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది లేదంటే లేదు ఒప్పుకోను నా వల్ల కాదు అంటే కోపం వస్తుంది బెల్లు నొక్కి ఇంతసేపు అయింది ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు సార్ నేను అలా నొక్కలేదు సార్ అయితేనండి ఇద్దరం కలిసి నొక్కుదాం అప్పిచ్చారా నీకు నీకెలా తెలుసు పోలీసులు ఎందుకు రప్పిలిస్తున్నావు పోలీసులు తెలియకుండా దోచుకోడల కిక్కే ఉంది ఇన్స్పెక్టర్ రాజేష్ సార్ సార్ మా ఎంతమంది తొమ్మిది మంది కరెక్ట్ గా చెప్పండి మంది తొమ్మిది మంది సార్ ఓడి సెలెట్ట అంటే 41 వ అనుకుంటావా సర్ ప్లీజ్ సర్ ప్లీజ్ ప్లీజ్ ఓదని ముచిపండి సర్ రోల్ నంబర్ 2 జ్ఞాపకం ఉందా ఆ కోఆపరేట్ విత్ మీ స్మార్ట్ సర్ ప్లీజ్ సర్ ప్లీజ్ ఐ హావ్ టూ కిట్ సర్ సర్ ప్లీజ్ నేస్తే వెయిర్ తేగిపోయి పేలిపోతుంది బ్యాంక్ ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు డబ్బు కొట్టే ఫుటేజ్ నొక్కే ఇంకే ఛానల్ కి దొరకకూడదురా మేము బయటికి వెళ్ళే వరకు ఎవరైనా నీళ్ళు కావాలి ఫుడ్ కావాలి అంటే చూసుకుంటాం సార్ ఫంక్షన్ కు వచ్చిన భోజనాలు ఉన్నాయి ఎంబీఏ కదా అవును సార్ పోలీసులు నేను డీల్ చేస్తాను నువ్వు వెళ్ళి జస్ట్ లాక్ ఓపెన్ చేయి м <coughs> <coughs> ఏంటి ఏంటి సార్ హలో ఎందుకు సార్ లేటు ఎ ఎవర్రా నువ్వు అకి చుడి ఏదవా నీ అంత తోస బయటికి రారా హలో హలో సార్ ఇర్ లో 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 disrespect గా మాట్లాడినందుకు టెన్షన్ ఈ లోపల ఒకడు షూట్ చేశాను వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో అయ్యో సార్ సారీ సార్ ఇన్స్పెక్టర్ కి చెప్పకండి సార్ నేనేదో టెన్షన్ లో అరిచేసాను సార్ సారీ సార్ సారీ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది టూ వే ట్రాఫిక్ సరే వదిలేరా మనోడు అయిపోయా బ్యాంక్ లో దోపిడీ జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా అది ఇన్స్పెక్టర్ కి ఏసీకే వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు ఈ కేసు నువ్వే డీల్ చేస్తాను నేను ఫిక్స్ అయిపోయాను నువ్వే అయ్యో అయ్యో నా అయ్యో కాదురా ఐఓ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ సరే నువ్వు ఓపెన్ చేయి రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ ని క్లియర్ చేసి ఓ పేపర్ పెన్ తీసుకుని ఫోన్ చేయి చూద్దాం ఓకే సార్ వెంటనే క్లియర్ చేస్తాను ఏయ్ రోడ్ ని బ్లాక్ చేయి బ్యాంక్ చుట్టూ ఉన్న బిల్డింగ్ లన్నీ లాక్ చేయి జనాలని క్లియర్ సార్ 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 బ్యాంక్లోకి ఆరుగురు తుపాకులతో వెళ్ళడం క్లియర్గా సీసీటీవీలో రికార్డ్ అయింది సార్ కాపీ చేసేలో ఒక పోలీసులు వచ్చేసారు సార్ కానీ మానిటర్లో ప్లే అయ్యేటప్పుడు మొత్తం మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాను సార్ దీన్ని ఛానల్ పంపించమంటారా ఛానల్కి ఇప్పుడు పంపుతులే ఏ సార్ వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు తిడతాడు వెయిట్ చేయరా కాసేపు అయ్యాక చూడు వాడి దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు ట్రై చేస్తానా ట్రై చేస్తానా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు అప్పుడే వచ్చేవారు మీటింగ్ లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు ఏయ్ ప్రభా నేను ఇరికించేస్తాడేమోనియా ఇరికించనే భయ్యా రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదనుకో అన్ని చచ్చు ఫిగర్లే హలో మేడమ్ గుడ్ మార్నింగ్ ఉదయం వాట్సాప్ లో గుడ్ మార్నింగ్ పంపించాను మీరు రిప్లై ఇవ్వలేదేంటి వైరల్ ఫుటేజ్ పట్టేవమ్మా గుడ్ జాబ్ మ్యాన్ నీకు బెస్ట్ ఎంప్లాయి అవార్డు వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను రిపిటా థ్యాంక్ యూ సార్ ఎలా సార్ నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలరా బెస్ట్ ఎంప్లాయి హలో మేడం చేతిలో ఆయుధాలతో కారులో ఉంచి ఆరుగురు దుండగులు బయటికి దిగారు దిగిన తర్వాత ఒక కారులో ఉన్న ముగ్గురు దుండగులు ఏం చేశారంటే ఎవర్ బ్యాంక్ లోపలికి వెళ్లారు అని మనం చెప్పి బ్యాంక్ కోడ్స్ లాక్ చేసాం సార్ సిస్టమ్ ద్వారా ఏ ట్రాన్సాక్షన్ చేయడం కుదరదు బట్ ఆర్బీఐ లిమిట్స్ కి మించి ఓవర్ ఫ్లోటింగ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి వాటిని కొట్టేస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయలేం దట్స్ ద ఓన్లీ వరీ సార్ చోడా పిచ్చోడా మనది ఎదుగుతున్న బ్యాంక్ ఈ టైంలో అది మన ప్రెస్టీజ్ హెరిటేజ్ బ్యాంక్ లో దోపిడి జరిగితే మన షేర్ వాల్యూ రెప్యుటేషన్ రిలయబిలిటీ అన్ని అఫెక్ట్ అవుతాయి సారీ సార్ అండర్స్టాండ్ బ్యాంక్ లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ స్పాట్కి నేనే వెళ్తాను ఈ కేసు చెప్తే అర్థం కదా అయ్యో మొత్తం ఎంత డబ్బుంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఐ రెడీ ఆంటో నేను ఏసీ మిస్టర్ చంద్ర మాట్లాడుతున్నా ఫోన్ ఇవ్వండి సార్ కేమంటాను నేను మిస్టర్ యాంటనీతో మాత్రమే మాట్లాడతాను వాడు జస్ట్ ఒక కానిస్టేబుల్ ఇప్పటి నుండి నేనే మాట్లాడతాను మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకు వచ్చాయి మిస్టర్ యాంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ చెప్పేది కట్టుకోవట్లేదా ఇద్దర్ని షూట్ చేశాను నీ చేతగానే తనం బదులు ఇలా జరిగిందని ట్రెస్కి మెసేజ్ పెట్టమంటావా సార్ ప్లీజ్ స్పాట్ కి లేటు గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి సార్ అంటు లాస్ట్ వార్నింగ్ వాళ్ళతో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్ లోని ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్ లు వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు ఆయన ఏమంటున్నారంటే వాడికి వాడి వాయిస్ రికార్డ్ చేశాను వాడెవడో ట్రూ దొరుకుతుందేమో చూడు ఎలా సార్ కాదు అన్ని నన్ను పెడతావా తోపులా మాట్లాడుతున్నాడు సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్ గా ఏదైనా చేయండి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా చేస్తారు సార్ మీకు వీడియో చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు తీసాడు టెన్షన్ ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పాము కరుస్తుంది ఈ మాత్రానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడవి కానిస్టేబుల్ సూపర్ అయ్యా కానీ ఆ వీడియోలో ఇన్చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి పినా మాట వినకపోవడం పోవదం.